Audio Jungle. Audio Jungle.
6,000 metric టన్నులు కొనుగోలు చేసామండి. దాదాపు 380 కోట్ల రూపాయలు, 12-14 లక్షల వరకు కూడా కొనడానికి సిద్ధంగా ఉన్నాం. ఉమ్మడి కృష్ణా జిల్లాలో 2 లక్షలైనా సరే మేము కొనుగోలు చేస్తామని ముందు నుంచి చెప్పుకుంటూ వచ్చాం. మిల్లర్లు కూడా అదే చెప్పాం. బ్యాంక్ గ్యారంటీ కట్టినప్పుడు వాళ్ళకి చెప్పాం, గతంలో ఏ విధంగా మేము 1:2 వెసులుబాటు కల్పించామో ఆ విధంగా మీకు వెసులుబాటు కల్పిస్తాం. గత ప్రభుత్వం ఏ విధంగా మిమ్మల్ని మోసం చేసిందో దానికి విరుద్ధంగా మా కూటమి ప్రభుత్వం మీకు అడ్వాన్స్గా 400 కోట్లు పే చేసాం మిల్లర్లకి. మిల్లర్లు ఇటువంటి పొరపాటు చేస్తారని నేను ఊహించలేదు. ఇది చాలా తప్పు. ఇది ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం. రైతులకి నిలబడాలి. రైతు ఎక్కడ కూడా మాకు ఇబ్బంది కలిగిందనే మాట ఏ గ్రామంలో కూడా రైతు అనకూడదు. దానికోసం మేము ఖచ్చితంగా నిజాయితీగా పనిచేస్తాం. Thank you.
ఇంకెవరో ప్రైవేట్ ఉంది. ఇంకా ఎదురు ఉన్నాయండి. ఇంకా ఎదురు ఉన్నాయి అంటే చెప్పిన అయిపోయింది.
ఇంకా ఎవరు ఛానల్ అయితే ఉన్నాయండి.
ఓ అక్కడ మీద కింద మూల మీద అటు
అది అటు పక్క ఉన్నాయి, ఎవరు రెండు చోట్ల ఉన్నాయి.
ఇప్పుడు ఇంకా తగ్గినాయండి. ఇప్పుడు ఇంకా 100 ఎకరాలు ఎంత ఉంది
అక్కడ దొడ్డని మా దొడ్డని 30 ఎకరాలు
అయ్యే చెప్పాం.
5,000 మిల్లర్ కొట్టారండి.
ఎదురు కొడితే దాన్ని లోడు ఓకే చేశారు సార్.
ఎవరు మిల్లరు?
ఇక్కడ కాదు, సీతారామాంజనేయ సార్.
ఓ, ఈ పేరు ఆల్రెడీ ఉంది నా దగ్గర.
ఇక్కడ కాటా పెట్టి పంపాము.
ఆల్రెడీ ఆయన మీద యాక్షన్ తీసుకోమని చెప్పేవాడిని. సీతారామాంజనేయులు మిల్లు పేరు. Okay right,
ఇది మైలవరం మిల్లు సార్, ఆల్రెడీ పంపించాం సార్ తహసీల్దార్.
చూసుకోండి. ఇది కూడా ఒక ఫోటో షాట్ తీసుకోండి. ఎంతవరకు వెళ్ళింది ఏంటి, వీళ్ళ దగ్గర ఉన్న రికార్డు వాళ్ళ దగ్గర ఉన్న రికార్డు రిజిస్టర్ టాలీ అవ్వాలి.
మా దగ్గర కాటా సీట్లు తప్ప ఏం లేవండి.
అదేనా? అవునండి, ఖాతా షీట్లు మీరు అక్కడ తీసుకున్నారు కదా, మిల్లర్ దగ్గర తీసుకున్నారు కదా, మిల్లర్ దగ్గర తీసుకుంది కదా. లారీ మీద తీసుకెళ్లారా, ట్రాక్టర్ మీద తీసుకెళ్లారా?
లారీ లారీ
లారీయే లారీయే సార్.
లారీయే కదా. లారీకి జీపీఎస్ ఉందా?
జీపీఎస్ ఉన్నాయి, కొన్నిటికి ఉన్నాయి, కొన్నిటి లేవండి.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
మరి అదే మరి
కొన్నిటికి ఉన్నాయి.
లేదు సార్ జీపీఎస్.
ఉన్నాయి, అప్పుడు కూడా జీపీఎస్ ఉంది.
మేము తోలిన అన్నీ ఉన్నాయి సార్. 6 లోడ్లు రావు సార్ మా తరపున
ఉంటా ఏమంటున్నారు, నీ టాటా స్లిప్ ఉంటుంది కదా, టాటా నెంబర్ వేసి ఉంటుంది కదా.
సార్.
రబీలో కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి గతంలో ఎప్పుడు లేని విధంగా రైతాంగానికి అండగా నిలబడుతూ 24 గంటల లోపే వాళ్ళ ఖాతాలోకి కొనుగోలు చేసిన ధాన్యానికి డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో గిట్టుబాటు ధరకి జరిగే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం మేము తీసుకెళ్తున్నాం కూటమి ప్రభుత్వం నుంచి. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కృష్ణా జిల్లాలో పర్యటించినప్పుడు గంగూరు అనే గ్రామంలో తేమ శాతంలో ఎక్కడైతే తేడా వస్తుందో రైతు సహాయ కేంద్రం దగ్గర కానివ్వండి, మిల్లు దగ్గర ఉన్న మెషిన్ దగ్గర కానివ్వండి, ఆ పొరపాట్లు ఇంకోసారి జరగకుండా చర్యలు తీసుకోమని చెప్పారు. గోతాల విషయంలో కూడా కావాల్సినంత స్టాక్ ఉన్నా కూడా ఇంకా పూర్తి స్థాయిలో రైతులు కోరుకున్నట్టు గోతాలు అందడం లేదు. ఎందుకంటే దిగుబడి ఎక్కువ ఉంది రబీలో అనేది రైతాంగం పెద్దలందరూ కూడా రైతులందరూ కూడా వివరించారు. ఇవాళ సాయంత్రం 7 గంటలకి జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్లో మీటింగ్ పెట్టాం. ఈ 18 మంది రైస్ మిల్లర్ని నేను హెచ్చరిస్తున్నాను, మీరు గతంలో చేసిన పొరపాట్లు పక్కన పెట్టేసేయండి. ఈ రోజు నుంచి మాత్రం రైతులను ఇబ్బంది పెట్టే పందాలు నడిస్తే మాత్రం మీ పైన కఠినంగా చర్యలు తీసుకుంటాం.
ఏం చేసినా కూడా రైతుకి మాత్రం ఇబ్బంది కలగకూడదు. గిట్టుబాటు ధరపైనే కొనాలి. తేమ శాతం ఎక్కువ ఉందని, తేమ శాతం లేనప్పుడేమో నూకలు వచ్చినాయని రకరకాల సాకులు చెప్పి ఇబ్బంది పెట్టారని చెప్పి చాలామంది రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు. తహసీల్దార్ గారిని, ఆర్డీఓ గారిని ఆ రెండు రిజిస్టర్లు, ప్రత్యేకంగా రెండు మిల్లుల గురించి ప్రస్తావించారు. ఆ రెండు మిల్లులకు వెళ్ళి వాళ్ళ రిజిస్టర్స్ తీసుకుని సాయంత్రం 7 గంటలకల్లా కలెక్టర్ గారి ఆఫీస్లో జరిగే సమావేశంలో ఖచ్చితంగా రైతాంగం తరఫున నిలబడి ఈ ప్రభుత్వం మీకోసమే నిలబడుతుంది. రైతాంగానికి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత కూడా మేము అందరం తీసుకుంటాం. గిట్టుబాటు ధర విషయంలో 2-3 సందర్భాల్లో మాకు రైతులు చూపించారు. గతంలో చేసినట్టుగానే మళ్ళీ ఫోన్పే ద్వారా డబ్బులు కొట్టించుకున్నారు. ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెడతాం, వదిలే ప్రసక్తే లేదు. ఇది గతంలో చేశారు, అది జరగకూడదు. ఎవరైతే ఆ విధంగా చేశారో వాళ్ళే వచ్చి ఆ రైతుని కలిసి క్షమించమని కోరి డబ్బులు రిటర్న్ చేయాల్సిన బాధ్యత తీసుకోవాలి. ఊరుకునే ప్రసక్తే లేదు ఈ విషయంలో. తప్పకుండా అది ఈరోజు సాయంత్రానికల్లా మేము నిర్ణయం తీసుకుంటాం.
సార్, ఆఫ్లైన్ ద్వారా చాలా మంది కొనుక్కు అమ్మేశారండి.
ఎంతమంది మిల్లర్స్ ఉన్నారు సార్ ఇప్పుడు ఫోన్పే చేయించుకునే మిల్లర్స్?
దాదాపు 900 ఎకరాలు ఆఫ్లైన్ ద్వారా అమ్ముడు పోయిందనే విషయం మా దృష్టికి తీసుకొచ్చారు. ఎందుకంటే వాతావరణంలో మార్పులు చూసి రైతులు కొంచెం ఆందోళన చెంది సొంతంగా ట్రాక్టర్లు కూడా తోలుకున్నారు. జనరల్గా ఏంటంటే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి మాకున్న జీపీఎస్ విధానంలో ట్రాక్టర్ కానివ్వండి, లారీ కానివ్వండి, జీపీఎస్ ద్వారా వాళ్ళు తోలుంటే ఆ రికార్డు మా దగ్గర కూడా వచ్చేసేది. అందుకనే టాలీ చేసుకుందాం అని చెప్పి వ్యవసాయాధికారి గారిని, అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఉన్న మా సిబ్బంది అందరిని కూడా అప్రమత్తం చేసాం. మా డిఎం కూడా ఒకసారి పోయి చెక్ చేసుకుని ఎంతవరకు వాళ్ళకి వెసులుబాటు కల్పించగలుగుతామో ఈ రోజు రాత్రికే ఈ ప్రభుత్వం తరఫు నుంచి వాళ్ళకి వెసులుబాటు కల్పిస్తాం. అది ఆఫ్లైన్ కానివ్వండి, ఆన్లైన్ కానివ్వండి, ఈ పొరపాటు ఇంకోసారి జరగకూడదు. చాలా స్పష్టంగా ఉన్నాను నేను ఈ విషయంలో. కలెక్టర్ గారు కూడా చెప్పాను ఇందాక, ఎట్టి పరిస్థితుల్లో కూడా అవసరమైతే మేము మా విధానం కొంచెం మార్చుకుంటాం. కానీ ఈసారి జరిగిన ఈ పొరపాటు ఆఫ్లైన్ ఏదైతే కొనుగోలు చేసామన్నారో ఆ రికార్డ్స్ తెప్పించుకుని టాలీ అయితే మాత్రం తప్పకుండా రైతుకి అండగా నిలబడేటట్టు మా వంతు మేము నిలబడతాం.
సార్, రబీ టార్గెట్ ఎంత సార్?
ఇప్పుడు పెద్ద అన్నాడు, రైతుకి ఫోన్ వాడడము, కంప్యూటర్ వాడడము ఆయనకి అనవసరం కదా. మీరు నమోదు చేయాలి, మీరు ఇబ్బంది పడకుండా వాళ్ళు చూసుకోవాలి. మీరు ఇంకెవరున్నా నీతో పాటు ఆర్ఎస్కేలో
ఏ నేనే సార్. ఇప్పుడు పీపీసీ కింద ముగ్గురు వచ్చారు.
ఏ వాళ్ళు ఎవరు పీపీసీలో ఉంది, ఎవరు ఇంకెవరున్నారు? ఏ ఇంకెక్కువ వస్తుంది
ఈ వానకు తగ్గింది, వెనక్కి సిక్కి తగ్గింది.
మొన్న దానిగా అక్కడ వాళ్ళకి 60 దాకా వచ్చింది.
నాలుగు రోజులు వాన బాగా గాలి
ఎంత ఉంటుంది మీ అభిప్రాయం? ఎంత ఉంటుంది తేమ శాతం?
నాకు ఉద్యోగం అన్న వచ్చిన పోతే అనవసరంగా వీడిపోతే.
ఇప్పుడు చూసాం.
20 ఉంటుంది.
ఏం చూపెట్టి ఏమో ఎన్ని రోజులు చెప్పాయి
కోసి ఎన్ని రోజులు అయింది? ఏమండి,
గోపి,
భాషనా.
నీ వచ్చి ముందుకురా.
ఎన్ని రోజులు అయింది తీసుకుని? మొన్ననా?